హలో! హాయ్ అండి. నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి కేవలం 23 లక్షల రూపాయలకి 200 గజాల ల్యాండ్ సేల్కొచ్చిందండి. అది కూడా మనకి తాడేపల్లి ప్రైమ్ లొకేషన్‌లో అనమాట. మంగళగిరి మండలం, తాడేపల్లి ప్రైమ్ లొకేషన్, గుంటూరు డిస్ట్రిక్ట్ ఏరియాలో మనకి 200 గజాల స్థలం సేల్కొచ్చిందండి. చుట్టూ ఉండే ఏరియాలు మనం చూసుకుంటే గనక ఇక్కడే మనకి ప్రమోద్ వెంచర్ ఫేజ్ 3 వస్తుందండి. పక్కనే మనకి సింధూరం రెసిడెన్సీ, అదేవిధంగా సాయిబాబా టెంపుల్ ఏదైతే ఉందో ఈ సాయిబాబా టెంపుల్‌కి చాలా దగ్గరగా ఉంటుందండి. మన యువ డిఫెన్స్ అకాడమీ ఉంది. దీనికి ఎదురుగా ఉండే ల్యాండ్ అనమాట. మొత్తం 200 గజాల స్థలం ఇది. ఇది ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్‌లో కేవలం 23 లక్షల రూపాయలకి సేల్‌కొచ్చిందండి. అంటే గజం మనకి 11,500 రూపాయల చొప్పునండి. సో, ఇదే ల్యాండ్ మనకి రేపు పొద్దున రాజధాని వస్తే గనక ఈ ఏరియాలో కనీసం తక్కువలో తక్కువ 40 లక్షల రూపాయల పైన పెట్టి కొనాల్సి ఉంటుందండి. సో, ఇలాంటి ల్యాండ్ ఇప్పుడు మనకి కేవలం 23 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్‌కి సేల్‌కొచ్చిందండి. సో, కొంతవరకు రేటు తగ్గడానికి కూడా అవకాశం ఉంది. సో, ఎవరైతే మాకి మంగళగిరి దగ్గరలో తాడేపల్లి ఏరియాలో ల్యాండ్ కావాలి, తక్కువ రేట్‌లో ల్యాండ్ కావాలి అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. ఇప్పుడు ఈ ప్రాపర్టీని మీరు అమౌంట్ కట్టేసి రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీరు కావాలనుకుంటే బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చండి. నేషనలైజ్డ్ బ్యాంక్‌లో లోన్ వస్తది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. సో, ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్‌కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్‌లో విజిట్ చేయవచ్చండి. 33 ఫీట్ రోడ్ ఫేసింగ్‌లో ఉంటుంది. మొత్తం 200 గజాలు పడమర ఫేసింగ్‌లో ఉండే ల్యాండ్ అనమాట. సో, కొలతలన్నీ కూడా నేను మీకు టైటిల్ రూపంలో ఇస్తాను కింద మీకు వీడియోలోనే చూడండి ఒకసారి. సో, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్‌ని ఫాలో అవుతుండండి. ఇలాంటి అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. మాకు రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి. ఆ ఛానల్లో, ఈ ఛానల్లో కూడా డైలీ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్‌ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో, ఆ ఛానల్‌ని, ఈ ఛానల్‌ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీరు మా ఫేస్‌బుక్, ఇన్‌స్టాగ్రామ్‌ని కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్‌ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్‌ని వీడియో కింద డిస్క్రిప్షన్‌లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి వాటిని కూడా ఫాలో అవుతుండండి. సో, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌కి మీరు మీ వాట్సాప్ గ్రూప్‌లో కూడా షేర్ చేయండి. Okay. Thank you.